మంది అభిప్రాయాలు చెప్పాలనుకున్నారు. మీ అభిప్రాయాలు కానీ మీ క్వశ్చన్స్ కానీ అడగండి. ఇక్కడే ఒక చిన్న పాప, ఎంతమ్మ వయసు? నెల అయింది, నెల బిడ్డ. ఒక నమ్మకం నా మీద, నేను పేరు పెడితే నామకరణం చేస్తే ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తల్లి త మీ అమ్మమ్మ నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ ఆ అమ్మాయి ఇద్దరు కూడా తీసుకొచ్చారు. ఈ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అమ్మాయి ఈ బిడ్డ పేరు పునర్నిర్విక అనే పేరు పెడుతున్నాం. పునర్విక, పునర్విక ఈ అమ్మాయి పేరు పునర్విక. ఇది కొత్త నేము, రాబోయే జనరేషన్కు ఉపయోగపడే నేము. అందుకనే ఈ పేరు నామకరణం చేశాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం. ఏ నీ పేరు? నిద్రలేస్తున్నావా? పునర్విక, పునర్విక, పునర్విక. ఓకే అమ్మా, గుడ్. జాగ్రత్త తీసుకెళ్ళి, బాగా ఎండ ఉంది. Thank you, thank you. ఇప్పుడు ఇవి ఇస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తున్నారా ఇవి? మీరు మీరు ఇప్పుడు ఈ అమ్మాయికి ఇచ్చిన ఈ కిట్ ఉంది. నేనున్నప్పుడు ఏం చేశానంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టి ఆడబిడ్డలకు సేఫ్ డెలివరీ జరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇలాంటి కిట్టు, చంద్రన్న కిట్ అనే పేరు పెట్టి దీన్ని ఇప్పించి పంపించేవాడిని. ఇప్పుడు మా ఆడబిడ్డని అడిగాను, ఏమమ్మని గవర్నమెంట్ ఇస్తున్నారని. లేదు సార్, మేము కొనుక్కున్నాం అంటున్నారు. అది తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకే అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేసి డ్రామాలాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఒకసారి కోరుకుంటూ ఇప్పుడు కొంతమంది మాట్లాడాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు చెప్పండి. రండి,
హలో
కూర్చోండి.
హలో బాబు, ఆలకించండి.
ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు ఎవరు ఏంటమ్మా ఎవరు మాట్లాడతారు?
వేదిక వేదిక మీద ఉన్న పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారం.
ఒక ఎక్కడమ్మా?
ఇగో సార్ ఇక్కడ మాట్లాడుతున్నాను.
మైక్ ఎక్క, కుర్చీ ఎక్కమ్మా, కుర్చీ ఎక్కు.
ఎక్కలేను, బరువు ఎక్కలేను, కాక ముందుకే.
ఓకే మాట్లాడమ్మా.
మాట్లాడమ్మా, మాట్లాడు. ఓకే అమ్మా, చెప్పు. ఓకే అమ్మా, కనపడొస్తున్నావు.
మీ వేదిక మీద ఉన్న చిన్నలకు పెద్దలకు అందరికీ నా నమస్కారం. మాది అల్బాన వీధి, అయాతి నగరం. నా పేరు అలబాన్ జయలక్ష్మి, నలభై మూడో డివిజన్. నేను ఒక విడువను. మాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఆ మూడు వేల పదిహేడు వందలు కరెంటు బిల్లుకే పోతుంది, ఈ చెత్త పన్ను పోతుంది. రెండు వందల యాభై రూపాయల కొలైలు మీరు ఇస్తే రెండు వేల రూపాయల పన్ను యువతలు పోతుంది. ఎటు వెళ్ళినా మాకు సుఖం లేదు బాబు. ఈ పెన్షన్తో మేము ఏటి బతుకుతాం? ఐదుగురు ఉంటే ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు ఇస్తే ఈ ఐదు కేజీల బియ్యం చేసుకొని ఈ ఐదు కేజీల బియ్యంతో మేము ఏటి తింటాం? ఎలా బతుకుతాం? ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు ముప్పై ఐదు కేజీల బియ్యం మీరు పెట్టారు. అన్నీ మీ వల్ల సదుపాయం జరిగింది. ఇప్పుడు మాకు మీరు కావాలి, మీరు రావాలి, ఎలాగైనా మీ వల్ల మేము బాగోవాలి. మాకు ఏటి వద్దు బాబు, మీ నవరత్నాలు మాకు వద్దు, మీ న్యాయంగా మాకు ఏళ్తే చాలు. మీ మీద మేము ఏటి ఆశించలేదు, మీరు మళ్ళీ రావాలి. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కించాం. ఇప్పుడు ఎవరు బైకుల మీద వెళ్ళిపోవడం లేదు. చిన్నప్పటి నుంచి సైకిలే, ఇప్పుడు కూడా సైకిలే కావాలి. మీరు రావాలి, మీరు రావాలి, మీరు మాకు కావాలి, మీరు మాకు కావాలి.
విజయవాడ. ఓకే అమ్మా. ఇప్పుడు జయశ్రీ మాట్లాడింది. మోడీ గారు ఆహార భద్రత కింద కరోనా వచ్చినప్పటి నుంచి ఐదు కేజీలు ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. ఏమమ్మా ఇస్తున్నారా లేదా? మీకు వస్తా ఉంది. వీళ్ళు ఇవ్వాల్సిన బియ్యం ఇవ్వడం లేదు. ఇస్తున్నారా ఇప్పుడు? ఇవ్వడం లేదు. రెండోది, ఎంత దుర్మార్గం అంటే మనం ఉన్నప్పుడు పండుగలకు కానుకలు ఇచ్చేవాళ్ళం, రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళం, నిత్యావసర వస్తువులన్నీ కంట్రోల్ చేసేవాళ్ళం. ఇంకో పక్క కందిపప్పు కానీ చక్కెర కానీ ఇలాంటివి ఎనిమిది రకాలుగా ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అన్నీ పోయే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ నేను చెప్తున్నా, జయశ్రీ చెప్పింది వాస్తవం. తప్పకుండా నేను వస్తానే, పేదవాళ్ళ ఖర్చులు తగ్గిస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా, మీ జీవితాలకు మెరుగైన జీవితాలు ఇప్పించే బాధ్యత, మెరుగైన స్టాండర్డ్స్ ఇప్పించే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ చెల్లెమ్మను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఆ ఎమోషన్ మీరు చూశారు, ఆ బాధ, ఆవేదన, కష్టపడిన గొంతులో నుంచి అలాంటి ఆవేదన కనపడుస్తుంది. ఆవిడ నేను అభినందిస్తున్నా. Thank you అమ్మా. నెక్స్ట్
సార్ నా పేరు
మైక్ తీసుకోండి అమ్మా. మాట్లాడమ్మా. ఎవరు, ఎక్కడ?
సార్ నా పేరు కుమారి అండి.
కుమారి పైకెక్కమ్మా, కుర్చీ ఎక్కు.
సార్ సార్ ఇక్కడ ఉన్నానండి.
చెప్పమ్మా,
నా పేరు కుమారి, నేను పేల్వన్ ట్రాక్ గ్రామం నుంచి వచ్చాను. నేను ఇంటర్మీడియట్ చేసి డిఈడి చేశాను.
దగ్గర పెట్టుకోమ్మా.
ఇంటర్మీడియట్ చేసి డిఈడి చేశాను సార్. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా లేక మ్యారేజ్ అయ్యి ని- నిరుద్యోగిని అయ్యి హౌస్ వైఫ్గా ఉండిపోయాను సార్. మళ్ళీ మీరు ప్రభుత్వం కానీ వస్తే మెగా డిఎస్సి కానీ వేసినట్లయితే నా జాబ్ నేను ట్రయల్ చేస్తాను సార్. మళ్ళీ మీరు రావాలి, మళ్ళీ మీరు రావాలి.
Thank అమ్మా. నీ పేరేంటమ్మా?
కుమారి సార్.
కుమారి, మేము రావాలి, నీకు ఉద్యోగం రావాలి, నువ్వు కూడా మీ భర్తతో సమానంగా డబ్బులు సంపాదించే పరిస్థితి రావాలి.
అంతే సార్.
తప్పకుండా నేను వస్తానే. మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడుతున్నా. ఇప్పటి నుంచే నువ్వు ప్రిపేర్గా.
Thank you sir.
I wish all the best. నీకు మంచి ఉద్యోగం రావాలి, మీ జీవితాలు బాగుపడాలి.
Thank you sir.
Thank you Kumari. Next
పవనన్నా, పవనన్నా లేపు లేపు.
మాట్లాడమ్మా.
సభకి నమస్కారం. నా పేరు దేవకన్య సార్. నేను డ్వాక్రా సంఘ సభ్యురాలను. నేను డ్వాక్రా సంఘం గురించి చిన్న విషయాలు మాట్లాడి నా కేస్ స్టడీ గురించి మాట్లాడతాను సార్. మీరు పెట్టిన భిక్ష సార్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో పేద మహిళలను గుర్తించి చిన్న పొదుపు పెట్టి పొదుపు ద్వారా ఈరోజు మేము మీరు చిన్న పునాది వేసారు సార్. ఆ పునాది ఫలితమే ఈరోజు మీ ఎదురు కనిపిస్తుంది సార్. ఈరోజు మహిళా సాధికారత గురించి మీరు మమ్మల్ని ఒక మార్గదర్శకగా నిలబెట్టి ఈరోజు మేము ఈ స్థాయికి వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే ఆ ఘనతంతా మీదే సార్. ఈ మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీరు పెట్టిన సంఘాలు మేము రెండు వేలలో సంఘంలో జాయిన్ అయ్యాం సార్.
ఏసీలు ఏమనండి?
హిందీ సిఆర్పిగా ట్రైనింగ్ తీసుకొని మన ఒక ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాం సార్. పొదుపు సంఘాలు మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్థానంలో ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాలు కూడా మమ్మల్ని పిలిచి మేము హిందీ సిఆర్పిగా ట్రైనింగ్ ఇచ్చాము. మేము ఉపాధి పొందాము, చదువుకున్నాము, మా పిల్లల్ని చదివించి మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మీ హయాంలో మేము బాగుపడ్డాము. కానీ ఈ పదమూడు జిల్లాల నుంచి మేము వెయ్యి మంది మహిళలు ఇతర రాష్ట్రాలకి వెళ్ళే వాళ్ళం సార్. మాది చిన్న వినతి సార్, ఈ ప్రభుత్వం మీ తర్వాత వచ్చే ప్రభుత్వం వల్ల మాకు ఉపాధి లేదు, మేము ఉపాధి కోల్పోయాం సార్. మళ్ళీ మీరు సీఎంగా వచ్చి మాకు ఉపాధి కల్పించాలని మేము పదమూడు జిల్లాల మహిళల తరపు నుంచి నేను మీతో వినతి అడుగుతున్నాను సార్. మీరు మమ్మల్ని హామీ ఇచ్చి మమ్మల్ని గుర్తించి మళ్ళీ మాకు ఇతర రాష్ట్రాలకు పంపించాలని నేను కోరుకుంటున్నాను సార్. మళ్ళీ మహిళా సాధికారత రావాలి, మేము బయటికి వెళ్ళి తిరగాలి, మాకు భయం లేకుండా మేము తిరుగుతామని నేను ఇప్పుడు అనుకుంటున్నాను సార్. మేము మా మొత్తం మిమ్మల్ని బంపర్ మెజార్టీతో గెలిపించి మేము మహిళలందరూ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నాం సార్. మేము మా నాయకులను కూడా గెలిపించి మీకు గిఫ్ట్గా పంపిస్తాం సార్.